ఎంతో గొప్పవి మన ఆచారాలు, స్వార్థపరుల కవి అవకాశాలు.
ఎంతో పవిత్రంగా భావించబడే Tirumala శ్రీ Venkateswara స్వామి ఆలయంలో ఇచ్చే లేక విక్రయించే Laddu ప్రసాదంలో అడల్ట్రేషన్ జరిగిందని చెప్పేసి ఈ మధ్యన మనం వింటూ ఉన్నాం. Laddu ప్రసాదంలోనే కాకుండా Venkateswara స్వామికి ఇచ్చే నైవేద్యాలన్నింటిలోనూ కూడా ఈ అడల్ట్రేషన్ అనేటువంటిది జరిగిందని చెప్పి, దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే ఎవరైతే ఆలయానికి ఈ ఘీ సప్లై చేస్తున్నారో వాళ్ళు కల్తీ ఘీ సప్లై చేయడం మూలంగా ఆ క్వాలిటీ డిగ్రడేషన్ అనేటువంటిది జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీంట్లో అడల్ట్రేషన్ అంటే ఏ విధంగా అంటే ఈ యానిమల్ ఫ్యాట్ని ఘీలో అంటే నెయ్యిలో కలుపుతున్నారని, దాంట్లో beef tallow, lard, fish oil, అంతేకాకుండా ఇతరములైన యానిమల్ ఫ్యాట్స్ ఉంటున్నాయని, అది ఎన్డిడిబి అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ గుజరాత్లో ఏదైతే ఎన్డిడిబి ఉందో ఆ ఎన్డిడిబి ల్యాబ్స్లో అంటే ఆ ఘీని టెస్ట్ చేయడం ద్వారా ఈ యొక్క యానిమల్ ఫ్యాట్స్, వెజిటబుల్ ఫ్యాట్స్ రెండు కూడా మిక్స్ అవ్వబడిన ఘీ అనేటువంటిది సప్లై Tirumala Tirupati దేవస్థానానికి చేయబడడం మూలంగా, ఆ ఘీ వాడడం మూలంగా ఆ లడ్డూల యొక్క క్వాలిటీ డిగ్రేడ్ అవ్వడం, అదేవిధంగా స్వామివారి యొక్క ప్రసాదాలు కూడా ఆ డిగ్రేడెడ్ యానిమల్ ఫ్యాట్తో కూడిన ఘీతో తయారు చేసిన వాటిని స్వామికి సమర్పించడం జరిగింది అనేటువంటి allegations supported by say as an evidence to prove the allegations N D D B lab యొక్క రిజల్ట్స్ని కూడా మనకి మీడియా మాధ్యమాల ద్వారా మనం వాటిని చూడడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఒకరినొకరు తిట్టి పోసుకునే బదులు రాజకీయంగాను, రాజకీయ మాధ్యమాల్లోనూ, పార్టీల పరంగాను ఒకరినొకరు తిట్టి పోసుకునే బదులు ముఖ్యంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఒకసారి మనం ఈవెంట్ ఫ్లోని చూసినట్లయితే ఎవరు దీనికి బాధ్యులు, ఎవరు దీనికి కారకులు అనేటువంటి విషయంలో మనకి ఏ సప్లయరు ఎవరి రెజీమ్లో నియమించబడ్డాడు, ఏ సప్లయర్ యొక్క తప్పు చర్యల వల్ల ఈ విధమైన యానిమల్ ఫ్యాట్తో కూడిన ఘీ అనేటువంటిది Venkateswara స్వామి వారికి అంటే వారి ప్రసాదాన్ని నిమిత్తం సప్లై చేయడం అనేటువంటిది జరిగింది అనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో మనం ఈవెంట్స్ని గమనించినట్లయితే ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అప్పటి వైఎస్ జగన్ ప్రభుత్వము, అప్పటి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, లేకపోతే ఈఓ ధర్మారెడ్డి వీళ్ళ రెజీమ్లో ఉన్న Tirumala Tirupati దేవస్థానం లోకల్స్ని ఎంకరేజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వారు ఈ ఘీ అంటే ప్రీ ఎలక్షన్ ముందర ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేటువంటి మిషతో లోకల్గా ఒక బిజినెస్ యాక్టివిటీ జనరేట్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో కాబోలు ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టీటీడీ బోర్డు ఏం చేసిందంటే మ్యాసివ్ ప్రొక్యూర్మెంట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. ఆ మ్యాసివ్ ప్రొక్యూర్మెంట్ ప్రోగ్రామ్ ఏంటి? పది లక్షల కేజీల ఆగ్మార్క్ గ్రేడ్ కౌ ఘీని ప్రొక్యూర్ చేస్తామని చెప్పి, ఆ విధంగా ప్రొక్యూర్ చేయడం ద్వారా లోకల్ ఎకానమీకి అది ఎంతో సపోర్ట్ చేస్తుందని చెప్పి వారు ఈ ఘీ ప్రొక్యూర్మెంట్ విషయంలో టెండర్స్ని కాల్ఫర్ చేయడం జరిగింది. అంటే ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తీసుకున్న నిర్ణయాన్ని మార్చ్లో టెండర్స్ రూపంలో కాల్ఫర్ చేయడం జరిగింది. ఆ టెండర్స్ నేపథ్యంలో టెండర్స్ని పన్నెండు మూడు రెండు వందల ఇరవై నాలుగు అంటే మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టెండర్స్ని కాల్ఫర్ చేశారు. అంతేకాకుండా ఆ టెండర్స్ని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మేలో అంటే యాజ్ ఆన్ ఎనిమిది ఐదు రెండు వందల ఇరవై నాలుగు తేదీకి ఆ టెండర్స్ని ఫైనలైజ్ చేశారు. మరియు సప్లైస్ అంటే మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో fifteen five two thousand twenty four నుంచి ఈ ఎవరైతే సప్లయర్స్కి కాంట్రాక్టింగ్ని మే నెలలో అంటే ఎనిమిదో తారీఖున ఇవ్వడం జరిగిందో వారి దగ్గర నుంచి ఈ సప్లైస్ స్టార్ట్ చేశామని కూడా మనకి చెప్పడం జరిగింది. అయితే దీంట్లో కొంతవరకు కాంట్రడిక్షన్ ఏంటంటే, ఒక పక్క నుంచి టీటీడీ దేవస్థానం మేనేజ్మెంట్ ఏమని చెప్తుందంటే ఈ టెండర్స్ కాల్ఫర్ చేసిన వాటి నిమిత్తము సప్లైస్ అనేటువంటివి fifteenth May two thousand twenty four నుంచి సప్లైస్ స్టార్ట్ అయిపోయాయి అని చెప్పి చెప్తున్నారు. ఇంకొక పక్క నుంచి ఏ కంపెనీ అయితే ఇప్పుడు ఈ అడల్ట్రేషన్కి పాయింట్అవుట్ చేయబడిందో ఆ కంపెనీ వాళ్ళు మరి వాళ్ళు June July two thousand twenty ఫోర్లోనే వాడు వారి సప్లైస్ని టీటీడీకి ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం టైం లైన్స్ ప్రకారం చూసినట్లయితే June twelve two thousand twenty four వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అధికారంలో లేరు. అంటే June twelve two thousand twenty four ముందర ఏవైతే టెండర్స్ కాల్ఫర్ చేయబడ్డాయో, ఏవైతే టెండర్స్ ఫైనలైజ్ చేయబడ్డాయో, ఏవైతే బేసికల్గా ఈ సప్లై స్టార్ట్ అయ్యాయో ఆ సప్లై చైన్కి సంబంధించి ఏ ఏ అధికారులు అయితే డెసిషన్ తీసుకున్నారో, ఎవరైతే టీటీడీ ట్రస్ట్లోను వ్యక్తులు వీటిని ఆథరైజ్ చేశారో వాళ్ళందరూ కూడా బాధ్యులవుతారు. సో ఆ బాధ్యత ఎవరి మీద ఉండాలో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మనం twelfth June two thousand twenty four తర్వాత చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన సిక్స్టీన్ సెవెంటీన్త్లో శ్యామలరావు అనేటువంటి సీఈఓని నియమించడం జరిగింది, అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. ఈ శ్యామలరావు సిక్స్టీన్ సెవెంటీన్త్ ముందర ఛార్జ్ తీసుకునే ముందర ధర్మారెడ్డి అనేటువంటి సీఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈ వైఎస్ జగన్ రెడ్డి రెజీమ్లో అతను పనిచేయడం జరిగింది. సో అతను కూడా దీనికి బాధ్యత వహించవలసిన అవసరం ఉంటుంది. మన మతం యొక్క గొప్ప వ్యక్తి అయిన Venkateswara స్వామి యొక్క ప్రసాదాన్ని ఒక ఆసరాగా తీసుకుని ఎవరూ కూడా పొలిటికల్ బ్రౌనీ పాయింట్స్ని స్కోర్ చేయడానికి ఉపయోగించుకోకుండా, జరిగిన తప్పుని సరిదిద్ది, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించి, ఈ పైన అటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి. Hope the information is useful to you all. Thank you very much.